Good morning, ఎలా ఉన్నారు అందరూ? ఇడ్లీ కోసం అయితే నేను టొమాటో అండ్ కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. చాలా రోజులైంది ఈ చట్నీ అండ్ ఈ కాంబినేషన్ తిని. సో పిల్లలిద్దరిని అయితే స్కూల్కి డ్రాప్ చేసేసాను. సో మార్నింగే చట్నీ అది మిక్సీ వేయడం అవ్వదు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను చేస్తున్నాను. టిఫిన్ చేసేగానే మనమైతే హాస్పిటల్కి వెళ్ళాలి. అది వచ్చేసి బెర్లిన్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది. ఇండియా నుంచి వచ్చిన తర్వాత నేను నా హెల్త్ చెకప్ అయితే చేయించలేదు ఇక్కడ. సో లాస్ట్ ఒక టూ వీక్స్ బిఫోర్ నేను బ్లడ్ టెస్ట్ అండ్ అన్ని టెస్ట్లు అయితే ఇచ్చాను. సో దాని రిపోర్ట్స్ కోసమని ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. పొట్టుపప్పుతో అయితే నేను ఇడ్లీలు చేస్తున్నాను. అవి చాలా హెల్దీ అండ్ చాలా బలంగా ఉంటాయి. మనకి ఫోర్ are five తిన్నా చాలాసేపు మనకు ఆకలి లేకుండా ఉంటుంది. మార్నింగ్ టెన్ థర్టీకి అయితే నా అపాయింట్మెంట్ ఉంది. సో తినేగానే మనం వెంటనే స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే మనకి వెళ్ళటానికి at least twenty minutes time పడుతుంది కరెక్ట్గా బస్ చూసుకొని వెళ్తే. ప్రజెంట్ అయితే బస్ స్టాప్లో ఉన్నాం మనం ఇక్కడ. సో ఇదేదో వింతగా కనిపించింది, ఆ వెహికల్ ఎప్పుడు కనిపించలేదు. ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. సో ఫైనలీ బెర్లిన్ ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయాము. ఇదంతా కూడా బెర్లిన్ ఎయిర్పోర్ట్ చుట్టూ అవుట్ సైడ్ మాట, ఫ్రంట్ ఇలా ఉంటుంది. మనం వెళ్ళేది వచ్చేసి ఎయిర్పోర్ట్ ఆపోజిట్ లో ఉంది కదా అక్కడ బిల్డింగ్, ఆ బిల్డింగే మనకి హౌస్ అంటే హోమ్ డాక్టర్ టైప్ మాట. మనకి రెగ్యులర్ గా వాళ్ళే చెక్ చేస్తారు, అంటే నచ్చినప్పుడు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు. అంటే లైక్ ఫ్యామిలీ డాక్టర్ అంటారు కదా, మన రెగ్యులర్ చెకప్స్ అన్ని కూడా ఇంకా వాళ్ళ దగ్గరే ఉంటాయి. మన ఇండియన్ ఎయిర్పోర్ట్ లాగే ట్యాక్సీస్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. అట్ the same time మనం క్యాబ్ బుక్ చేసుకుంటే అవి రోడ్డుకి ఆపోజిట్ సైడ్లో అక్కడే వస్తాయి. నేను ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఫుల్ ఎండగా ఉంది కదా, చూడండి అప్పటికప్పుడే మళ్ళీ ఫుల్గా మబ్బేసింది వర్షం పడేలాగా. ఈ లారీ ఏదో బాగున్నట్టుంది, ఒకే లారీ మీద ఎన్ని కార్లు తీసుకెళ్ళిపోతుందో. సో ప్రైవసీ ఇష్యూ వల్ల నేను హాస్పిటల్ లోపల అయితే మీకు వీడియో అయితే తీయను. ఇది లిఫ్ట్లో ఉన్నాను ప్రజెంట్ అయితే. నా చెకప్ రిపోర్ట్ కూడా వచ్చేసింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రిపోర్ట్ ఎలా ఉందన్నది చెప్తాను. సో ఇది హాస్పిటల్ ఎంట్రన్స్ అన్నమాట. టైం ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అవుతుంది. సో ఇంటికి రిటర్న్ అయిపోయే టైంలో నేను బస్లోంచి ఆ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది చూశాను. ఈ రోడ్స్లో రెగ్యులర్గా ట్రావెల్ చేసేటట్టయితే ఇవన్నీ చాలా కామన్గా కనిపిస్తూ ఉంటాయి ల్యాండింగ్స్ అవి కూడా. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి ఫాస్ట్గా వంట చేసి పిల్లల్ని అయితే పికప్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు స్కూల్లో ఉన్నారు కదా. ఊరికే ఎండాకాలం ఇలా పని కట్టుకొని పార్క్స్లో వచ్చి కూర్చుంటారు ఎండ కోసమని. ఎండ చాలా ఇంపార్టెంట్ కదా మన బాడీకి. సో నాకైతే విపరీతంగా ఆకలేస్తుంది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు, టైం అయిపోయిందని చెప్పి. సో ఆ ఇడ్లీ అండ్ టొమాటో చట్నీ మా హస్బెండ్కి పెట్టేసి నేనైతే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి తినాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్ చేసుకునేంత టైం అయితే లేదు. సో ఓట్స్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అదైతే ఫాస్ట్గా ఓవెన్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేసుకొని మనం ఓట్స్ అండ్ హనీ వేసుకొని తినేయొచ్చు కదా. సో ఫైబర్ కంటెంట్ కాబట్టి చాలా ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ చాలాసేపు వరకు ఆకలేదు. వంట చేసి నేను పిల్లల్ని తెచ్చే వరకు కూడా నాకు ఆకలేదు. సో ఓట్స్ అయితే ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి, మంచి క్వాలిటీ ఉంటాయి. అండ్ ఓట్స్ మనకి దగ్గర దగ్గర కేజీ మనకి సిక్స్టీ సెవెంటీ రూపీస్కే వచ్చేస్తాయి. అంటే చాలా ప్లెయిన్ ఓట్స్ కోసం నేను చెప్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసినవి కూడా అవి కొంచెం డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి.
అన్నట్టు గుర్తొచ్చింది, మీకు రిపోర్ట్స్ కోసం చెప్తాను అన్నాను కదా. వీళ్ళైతే ఎంత బ్లడ్ తీశారంటే దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇంజెక్షన్స్ నిండా బ్లడ్ అయితే తీశారు, కలెక్ట్ చేసుకున్నారు. సో అన్నీ అయితే బాగానే ఉన్నాయి బాడీలో. కాకపోతే ఐరన్ డెఫిషియన్సీ, నాకు కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి ఈ ప్రాబ్లం అయితే ఉంది. మరి దీనికి ఎవరికైనా టిప్స్ బాగా తెలిస్తే నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఐరన్ మాత్రం చాలా తక్కువ ఉందంట బాడీలో. సో దానికోసం నాకు త్రీ మంత్స్కి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. సో ఓవరాల్ హెల్త్ అయితే బాగానే ఉంది. కాకపోతే ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఏంటంటే ఫాస్ట్గా మనం టైర్డ్ అయిపోతాము. సో చూద్దాం, త్రీ మంత్స్కి ట్యాబ్లెట్స్ అయితే రాశారు కదా, ట్యాబ్లెట్స్ వాడిన తర్వాత వాళ్ళు మళ్ళీ చెకప్ చేసి అన్నీ చెప్తారు ఎలా ఉంది ఏంటన్నది. ఇంకా తగ్గే వరకు కూడా వాళ్ళు నన్ను వదిలిపెట్టరు. సో లంచ్ కోసం అయితే మష్రూమ్ ప్రిపేర్ చేసేద్దాము. నేను పిల్లల్ని వెళ్ళి స్కూల్ నుంచి తీసుకురావాలి. సో మా హస్బెండ్కి అప్పచెప్పాను మష్రూమ్స్ చాప్ చేసి ఉంచమని చెప్పి. నేను కిడ్స్ని తీసుకొచ్చేలోగా అట్లీస్ట్ ఈ చాపింగ్ అయిపోతే మనం ఫాస్ట్గా కుక్ చేసేయచ్చు కదా. సో స్కూల్కి అయితే వచ్చేసాను నేను. ఇంత పెద్ద చెస్ బోర్డ్ ఎప్పుడైనా చూసారా? అది కూడా నేల మీద, ఎంత బాగుంటుంది కదా చూడటానికి. లంచ్ అవ్వంగానే మా పిల్లలు అయితే ఏదో ఒకటి స్నాక్ ప్రిపేర్ చేయని నా బుర్ర తింటే వాళ్ళకే తిరిగి పని అప్పచెప్పాను నేను. సో నేనైతే గోధుమ పిండి బిస్కెట్స్ అంటారు కదా, వామ్మది అదే హాట్ బిస్కెట్స్. సో వాళ్ళకి ఒక యాక్టివిటీలా ఉంటుంది కదా, వాళ్ళనే బిస్కెట్ షేప్లో కట్ చేసి ఇమ్మన్నాను. నేనైతే దాన్ని roast I mean deep fry చేసేద్దామని చెప్పి. ఇవైతే చాలా బాగా వచ్చాయి. నేనంటే కంప్లీట్ గోధుమ పిండిలో వాము వేసాను అండ్ సాల్ట్ వేసాను. ఆల్సో బటర్తోనే కలిపాను మొత్తం పిండి అంతా కూడా, వాటర్ ఒక్క చుక్క కూడా వేయలేదు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎందుకంటే బిస్కెట్ సేమ్ బిస్కెట్ టెక్స్చర్ వచ్చింది, గట్టిగా కాకుండా సేమ్ సాఫ్ట్నెస్, మనకి కుకీస్ ఎలా ఉంటాయి అలానే వచ్చింది. వీళ్ళకి హాఫ్ డేస్ కాదు కానీ నాతో మంచి మంచి యాక్టివిటీలు అయితే చేయిస్తున్నారు. నాలో టాలెంట్ అంతా బయటికి తీస్తున్నారు వీళ్ళు. సో అలా గడిచింది మా రోజు అయితే. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా ఫుల్ టయర్డ్ అయిపోయాను నేను, ఎందుకంటే మార్నింగ్ నుంచి రెస్ట్లెస్ కదా. సో వాళ్ళకైతే మంచిగా ప్రొజెక్టర్లో కార్టూన్ పెట్టేసి నేను చక్కగా రిలాక్స్ అవుతున్నాను. సో మా డే అయితే ఇలా గడిచింది. మీకు గనక మా వ్లాగ్ నచ్చినట్టయితే please like, share and subscribe.